హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel SSS vlogs. Please like, share, subscribe my channel. మరి నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను. చూసారా, మేము ఒక హోటల్కి వెళ్ళామన్నమాట. ఎక్కడంటే చిక్కమగళూరులో. అక్కడి నుంచి ధర్మస్థలి టెంపుల్కి వెళ్ళే మధ్యలో అన్నమాట. హోటల్ ముందు చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. నాకైతే చాలా బాగా నచ్చింది. టైం అయిపోతున్నా మా వారు అరుస్తున్నా కానీ ఇది తీయాలి, ఎట్లయినా చాలా బాగుంటుంది, మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. ఎంత అందంగా ఉందో అసలు అయితే చూడ్డానికి. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ చాలా అందంగా డెకరేట్ చేశారు హోటల్ ముందు. ఇట్లా వాటరు అన్ని బొమ్మలు అనమాట, డక్స్ అని, లైట్స్ చూడండి ఎంత బాగుందో. అట్లా కారు దిగగానే ఎదురుగ్గా అనిపించింది, ఇంకా తీసేయాలి ఈ వీడియో అని చెప్పి తీసానమాట. టైం అవుతున్నా ధర్మస్థలి టెంపుల్ క్లోజ్ చేస్తారు అని అనుకున్నా కూడా గబగబా తీసేసానన్నమాట. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.